Welcome to my best school. ఈరోజు మీకు my best school మా ఛానల్లో 100% Self Employment Course గురించి చెప్పబోతున్నాను. 100% Self Employment Course అని ఎలా చెప్పగలుగుతామంటే, ఈ కోర్సు మనం నేర్చుకుంటే మన ఇంట్లో ఉండి లేదా చదువుకుంటూ పార్ట్ టైంగా, లేదా ఇంట్లో ఉండే మహిళలు వాళ్ళకి ఏదైనా అడిషనల్గా కొంత ఆదాయం కావాలనుకున్నా, లేదా ఏదైనా మనీ ఎర్న్ చేసుకోవాలనుకున్నా సిన్సియర్గా నిజాయితీగా మనం చేసుకోవటానికి ఇది ఒక మంచి కోర్స్ అని చెప్పచ్చు. మనం వందల నుంచి వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం కానీ ఏదైనా ఒక కంప్యూటర్ కోర్సులు, అంటే అది ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కావచ్చు లేదా లేటెస్ట్ కోర్సులు కావచ్చు, నేర్చుకున్నా సరే మనకి కనీసం ఒక 10,000 నుంచి 15,000 రూపాయలు వచ్చే ఉద్యోగం వస్తుంది అనేది గ్యారంటీ లేదు. కానీ ఈ DTP course కానీ మనం నేర్చుకున్నామంటే నాకు తెలిసి దాదాపుగా నెలకి ఇంట్లో ఉండి 15 నుంచి 20,000 నుంచి 30,000 దాకా కూడా ఎర్న్ చేసుకోవచ్చు. సో ఆ కోర్స్ గురించి ఇప్పుడు నేను తెలియజేస్తాను. సో ముందుగా మనకి DTP అంటే అసలు ఏంటో తెలుసుకోవాలి. DTP అంటే డెస్క్టాప్ పబ్లిషింగ్ అంటాం, డెస్క్టాప్ పబ్లిషింగ్ అంటాం. సో ఈ డెస్క్టాప్ పబ్లిషింగ్ అనేది మనకి దాదాపుగా 1986, 87 ఈ యొక్క సంవత్సరాలలో మనకి ఈ పేరు బాగా వినపడింది. అంటే డెస్క్టాప్ పబ్లిషింగ్ అంటే మనం కొన్ని డిజైన్స్ని కంప్యూటర్ స్క్రీన్ మీద మనకి కావలసిన విధంగా తయారు చేసే పద్ధతిని డెస్క్టాప్ పబ్లిషింగ్ అంటాం. సో ఈ డెస్క్టాప్ పబ్లిషింగ్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందని చూస్తే it is one of the part in multimedia. మనందరూ తెలుసు మల్టీమీడియా అని ఒకటి ఉంటుందని. సో ఏంటిది మల్టీమీడియా అంటే, మల్టీమీడియాలో సౌండ్ ఉంటుంది, ఓకేనా, అలానే వీడియో ఉంటుంది, అలానే యానిమేషన్ ఉంటుంది, అలానే మనకి ఇమేజెస్ ఉంటాయి, ఓకేనా, ఎక్సెట్రా. అంటే multimedia means it is an integration of sound, graphics, audio, video, animation etcetera is called multimedia. అంటే అనేక రకాల మీడియాస్ని, అంటే కమ్యూనికేషన్ మెథడ్స్ని కలిపిందే మల్టీమీడియా. ఇక్కడ పేరులోనే ఉంటుంది మల్టీ అంటే నెంబర్ ఆఫ్ అని, మీడియా మీన్స్ కమ్యూనికేషన్ అని. సరే, ఈ మల్టీమీడియాని వర్క్ను బట్టి 3 మీడియాస్గా విడగొట్టారు. ఒకటి ఎలక్ట్రానిక్ మీడియా అన్నారు, ఒకటి ఎలక్ట్రానిక్ మీడియా అని చెప్పి పిలుస్తారు. ఈ ఎలక్ట్రానిక్ మీడియా ఏంటంటే టీవీ రంగము లేదా సినిమా రంగము. సో ఇవన్నీ కూడా అంటే వాటికి సంబంధించిన వర్క్ అంతా కూడా ఎలక్ట్రానిక్ మీడియా కిందకు వస్తుంది. దీనికోసం మనం ప్రత్యేకంగా కొన్ని సాఫ్ట్వేర్లను నేర్చుకుంటాము. సో రెండవది మనకి సెకండ్ మీడియా వచ్చేసరికి వెబ్ మీడియా. అంటే ఈరోజు వెబ్ మీడియా కూడా అంటే ఇంటర్నెట్ ద్వారా కూడా మనం మన ప్రోడక్ట్ సేల్ చేసుకోవడం కావచ్చు, లేదా మనం ప్రమోట్ చేసుకోవడం కావచ్చు జరుగుతుంది. సో కాబట్టి వెబ్ కూడా ఒక మంచి మీడియా అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే మూడవది వచ్చేసరికి మనకి ప్రింట్ మీడియా. సో ఈ ప్రింట్ మీడియా అనేది మనకి ఈరోజు చాలా అందుబాటులో ఉంటుంది, సామాన్య మానవుడికి కూడా ఇది చేరువలో ఉంటుంది. సో కాబట్టి ప్రింట్ మీడియా అంటే పూర్తిగా అంటే ప్రింటింగ్ కాన్సెప్ట్, అది పోస్టర్లు కావచ్చు, బ్యానర్లు కావచ్చు, పాంప్లెట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రింటింగ్ సెక్షన్ అంతా కూడా ప్రింట్ మీడియా అంటారు. ఇప్పుడు మనం టీవీలో యాడ్ ఇవ్వాలనుకోండి, ఎలక్ట్రానిక్ మీడియా పరంగా లక్షల ఖర్చు అవుతుంది. అదే మనం ఒక మంచి వెబ్సైట్ చేసి రన్ చేయాలనుకోండి, మంచి వెబ్సైట్ అంటే ఫేస్బుక్ లాంటిది, అది కూడా లక్షల్లో అవుతుంది. కానీ మన ప్రొడక్ట్ గురించి దగ్గరలో ఉన్న వాళ్ళకి మనం ప్రమోట్ చేసుకోవాలంటే సింపుల్గా ఒక 500-1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని పాంప్లెట్స్ కొట్టించి మనం ప్రమోట్ చేసుకోవచ్చు. సో కాబట్టి మనం నేర్చుకుంటున్న కోర్స్ అనేది అసలు యాక్చువల్గా ప్రింట్ మీడియా కేటగిరీ కిందకు వస్తుంది అని చెప్పొచ్చు. అయితే ప్రింట్ మీడియా అంటే దాదాపుగా ఎవరు తెలియదు, కానీ DTP అంటే డెస్క్టాప్ పబ్లిషింగ్ అంటే ఎంతో మందికి తెలుస్తుంది. సో ఈ కోర్సు మనకి చాలా చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ DTP కోర్సులో అసలు మనం ఏ ఏ సాఫ్ట్వేర్స్ గురించి మనం నేర్చుకుంటాం, దాని ఉపయోగాలు ఏంటి, వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక Page Maker అనే ఒక సాఫ్ట్వేర్ నేర్చుకుంటాం. ఈ పేజీ మేకర్ని అడోబ్ అనే కంపెనీ 1985లో అడోబ్ అనే కంపెనీ, ఒక రకంగా చెప్పాలంటే అడోబ్ కాదు ఫస్ట్ తయారు చేసింది, ఆల్దస్ అనే కంపెనీ తయారు చేసింది 1985లో. దాని తర్వాత దాన్ని అడోబ్ కంపెనీ వాళ్ళు తీసుకోవడం, దాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోవడం జరిగింది. ఈ Page Maker అనే సాఫ్ట్వేర్ని మనం నేర్చుకుంటాం. ఈ Page Maker సాఫ్ట్వేర్ని ఎందుకు వాడతారు అంటే దీన్ని ఉపయోగించుకొని మనం వెడ్డింగ్ కార్డ్స్, అలానే విజిటింగ్ కార్డ్స్, అలానే ఓకేనా, అలానే బ్రోచర్స్, పాంప్లెట్స్, ఓకేనా, ఇలాంటివి రకరకాలు అంటే టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అంటే వాటికి కావాల్సిన లోపల అంటే టెక్స్ట్ బుక్ లోపల మ్యాగజైన్స్, న్యూస్ పేపర్స్, ఇలాంటివన్నీ కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు ఏది Page Maker ఉపయోగించి. తర్వాత మనకి అడోబ్ photoshop నేర్చుకుంటామండి. అడోబ్ photoshop, ఈ photoshop వల్ల లాభం ఏంటంటే photoshop ని మనం ఏమని పిలుస్తామంటే image editing software. It is a powerful image editing software అని చెప్పి పిలవచ్చు. అంటే ఈ సాఫ్ట్వేర్ని నేర్చుకోవడం వల్ల మన ఇమేజ్ని చక్కగా ఎడిట్ చేసుకోవచ్చు మనకు కావాల్సిన విధంగా. ఈరోజు మనం చూస్తున్న కలర్ డిజైన్స్ అంటే పోస్టర్స్ కావచ్చు, మల్టీ కలర్ డిజైన్స్ కావచ్చు, మల్టీ కలర్ వెడ్డింగ్ కార్డ్స్ కావచ్చు, విజిటింగ్ కార్డు కావచ్చు, పోస్టర్లు కావచ్చు, బ్యానర్లు కావచ్చు. సో ఇవన్నీ కూడా photoshop లో మనం తయారు చేయడం జరుగుతుంది. సో photoshop ఒకటి పర్ఫెక్ట్గా నేర్చుకున్నా కూడా మనం నెలకి 20,000 రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది 100%. ఏదో మిమ్మల్ని నేను అట్రాక్ట్ చేసుకోవడానికి అని చెప్పట్లేదు. రియల్గా 100కి 100% Self Employment Course. అది చెప్పే వాడిని బట్టి, చెప్పే వేని బట్టి ఉంటుంది. సో కాబట్టి నేను 100% మీకు అది అష్యూరెన్స్ ఇవ్వగలుగుతాను. సో అలానే మూడోది మనకి మూడో సాఫ్ట్వేర్ ఉంటుంది, అంటే సాఫ్ట్వేర్ నేర్చుకుంటాము. సో మూడో సాఫ్ట్వేర్ ఏంటంటే కొరెల్ డ్రా అంటాము. సో ఈ కొరెల్ డ్రా అనే సాఫ్ట్వేర్ని మనం నేర్చుకొని మనం ఈ Page Maker లాంటి అంటే logo designs, art works, illustration works ఇలాంటివన్నీ తయారు చేసుకోవచ్చు. అయితే ఈ మూడు సాఫ్ట్వేర్లని ఎందుకు నేర్చుకోవాలనేది చాలా మందికి డౌట్. ఒక సాఫ్ట్వేర్లో చేసుకోవచ్చు కదా, అలా కాకుండా మూడు సాఫ్ట్వేర్లు మనకి ఎందుకు పెట్టారు అనేది చాలా మందికి డౌట్. అయితే మనకి కంప్యూటర్ గ్రాఫిక్స్ కానీ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి టూ టైప్స్ ఆఫ్ గ్రాఫిక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వన్ వచ్చేసరికి వెక్టార్ గ్రాఫిక్స్. వెక్టార్ గ్రాఫిక్స్లో ఎక్కడ కూడా పిక్సెల్స్ అనేవి మనకు ఉండవు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నేను ఈ టెక్స్ట్ని జూమ్ చేస్తున్నాను. ఈ టెక్స్ట్ని నేను ఎంత జూమ్ చేసినా కానీ మీకు ఎక్కడ కూడా డాటింగ్ అనేది కనపడదు. మొత్తం ఒక లైన్ లాగా, సింగిల్ లైన్ లాగా కనపడుతూ ఉంటుంది మనకి. సో కాబట్టి ఈ టెక్స్ట్, షేపులు ఇవన్నీ కూడా మనకి వెక్టార్లు. అలానే మనం ఏదైనా ఒక డిజైన్ ఫోటో కానీ ఏదైనా ఓపెన్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు నేను ఒక ఇమేజ్ ఓపెన్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఒక ఇమేజ్ ఓపెన్ చేస్తే ఆ ఇమేజ్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నేను ఏదో ఒక ఇమేజ్ని ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక చిన్న ఇమేజ్ తీసుకున్నాను. సో ఈ ఇమేజ్ని కానీ నేను జూమ్ చేసినట్లయితే బాగా మనం గమనించినట్లయితే మనకి చిన్న చిన్న స్క్వేర్ స్క్వేర్ బాక్సులు కనపడుతుంది చూసారా, వాటిని పిక్సెల్స్ అంటాం. Pixel means a square colour dot is called a pixel. Pixels ఎప్పుడు కూడా స్క్వేర్ కలర్లో డాట్లో ఉంటుంది. అంటే దీన్ని బిట్ మ్యాప్ గ్రాఫిక్ అని, లేకపోతే రాస్టర్ గ్రాఫిక్ అని, లేకపోతే మనకి ఇమేజ్ గ్రాఫిక్ అని పిలుస్తూ ఉంటారు. సో కాబట్టి కంప్యూటర్ గ్రాఫిక్స్ మనకి రెండు రకాలు ఉంటాయి, వెక్టార్ అండ్ బిట్ మ్యాప్. అయితే ఒక మంచి డిజైన్ అవ్వాలంటే, అంటే మనం మంచి డిజైన్ తయారు చేయాలంటే, ఒక మంచి డిజైనర్ అవ్వాలంటే తప్పనిసరిగా ఆ వ్యక్తికి కంపల్సరీగా vector and bit map designs తెలిసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఒక డిజైన్ చూపిస్తాను. అంటే నేను చేసిన వాటిలో కొన్ని డిజైన్ చూపిస్తాను నేను మీకు దాన్ని బట్టి కొంత అవగాహన వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నేను ఒక డిజైన్ చూపిస్తాను నేను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు నేను ఒక డిజైన్ గ్రాఫిక్ తయారు చేశాను. సో ఈ గ్రాఫిక్లో గమనించినట్లయితే మీకు ఏం కనపడుతుంది? టెక్స్ట్ కనపడుతుంది, పిక్చర్ కనపడుతుంది. అంటే పిక్చర్ అనేది మనకి బిట్మ్యాప్ గ్రాఫిక్, అంటే మనం జూమ్ చేసినట్లయితే అది మనకి బిట్మ్యాప్ గ్రాఫిక్లో, అంటే ఇది ఇలిస్ట్రేషన్ వర్క్ కాబట్టి క్లియర్గా ఉందండి. ఇప్పుడు ఇక్కడ ఇమేజ్ చూద్దాం, ఇది లోగో, ఇది పిక్చర్ గ్రాఫిక్ కాబట్టి డాట్గా విడిపోతుంది మనకి. అదే మనం టెక్స్ట్గా చూసినట్లయితే మనకి డాట్స్గా కనపడదు. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఒక మంచి డిజైన్ చేయాలంటే వెక్టారు, బిట్ మ్యాప్ తప్పనిసరిగా కావాలి. సో కాబట్టి మనం Page Maker వెక్టార్ని సపోర్ట్ చేస్తుంది, కొరల్ డ్రా వెక్టార్ని సపోర్ట్ చేస్తుంది, బాగా బిట్ మ్యాప్ని సపోర్ట్ చేసేది photoshop. సో ఎప్పుడైతే మనం vector and bit map graphics నేర్చుకుంటామో అప్పుడు మనం మంచి గ్రాఫిక్ డిజైనర్ అవ్వచ్చు. సో నెక్స్ట్ క్లాస్లో మీకు DTPలో అంటే పేజీ మేకర్ని స్టార్ట్ చేయబోతున్నాను. మీరందరికి కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు కామెంట్ రూపంలో క్రింద తెలియచేయండి, ఈ కోర్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా లేదా. ఎందుకంటే ఇది 100% Self Employment Course. ఇది మనం బయటికి వెళ్ళినా కూడా సరిగ్గా చెప్పడం జరగట్లేదు. సో దాని పరంగా నేను మీకు 100% నేను అష్యూరెన్స్ ఇవ్వగలను, బాగా నేర్పగలను. సో మీరు తప్పనిసరిగా కామెంట్లో మెన్షన్ చేయండి. సో అలానే నా వీడియోని షేర్ చేసి చాలామంది అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్కి, అన్ఎంప్లాయిడ్ పర్సన్స్కి తెలియజేసి దీన్ని షేర్ చేయండి. వాళ్ళు కూడా నేర్చుకుంటారు, 100% వాళ్ళు కూడా ఎంతో కొంత ఎర్న్ చేసుకుంటారు. సో కాబట్టి మీరు తప్పకుండా నా వీడియోస్ని ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.